అందరికీ నమస్కారం. నేను మీ thallaarawindh numerologist, money power trainer. మనం ప్రతిరోజు నంబర్స్ గురించి తెలుసుకుంటున్నాం కదా. మన నంబర్ ఏంటిది, మనం ఏ నంబర్ని ఫాలో చేస్తున్నాం, మనల్ని ఏ నంబర్లు ఫాలో చేస్తున్నాం అనే విషయాల గురించి మనం ప్రతిరోజు తెలుసుకోవడం అనేది జరుగుతుంది. దీంట్లో మనం ఇంకా చూసుకున్నట్లయితే ఈరోజు మన బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎలా ఉండాలో మనం తెలుసుకుందాం. దీంట్లో ఇంకా మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ మన మొబైల్ నెంబర్ గురించి మనం తెలుసుకున్నట్లయితే మన మొబైల్ నెంబర్లో 1, 4, 5, 6, 9 ఈ 5 నంబర్లు 100% ప్రతి ఒక్క మొబైల్ నెంబర్లో ఉండాలి. మనం ఏ మొబైల్ నెంబర్ వాడినా ఒక్కొక్కరు ఒకటి వాడతారు, ఒక్కొక్కరు రెండు వాడతారు, ఇంకొకరు ముగ్గురు మూడు మూడు నంబర్లు కూడా వాడుతున్న వ్యక్తులు ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కటి మొబైల్ నెంబర్లో 1, 4, 5, 6, 9 ఈ 5 నంబర్లు 100% ఉండాలి. మరియు ఎవరైతే మొబైల్ నెంబర్ వాడతారో వాళ్ళ జన్మ సంఖ్య, విధి సంఖ్య తీసుకొని ఇంకా కొన్ని నంబర్స్ కూడా ఉంటాయి, ఆ నంబర్లు కూడా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ నంబర్స్ కూడా ఈ 5 నంబర్తో పాటు ఆ నంబర్స్ రావాలి. నేను అవి ఇక్కడ చెప్పడం లేదు. మొబైల్ నెంబర్ తీసుకున్న వాళ్లకు పెట్టివ్వడం అనేది జరుగుతుంది. మరియు మన మొబైల్ నెంబర్ తీసుకుంటే 5th place, 6th place, 7th place ఈ 3 ప్లేస్లలో 0 కానీ 8 కానీ ఉండకూడదు. 0 కానీ 8 కానీ ఈ ప్లేస్లలో ఉండకూడదు. ఇక్కడ 5వ ప్లేస్లో 0 కానీ 8 కానీ ఉందనుకోండి, మనకు కమ్యూనికేషన్ అనేది కట్ అయిపోతుంది, రిలేషన్ అనేది మనది పెరగదు. ఈ మొబైల్ నెంబర్ నుంచి మనం ఎవరికైనా ఫోన్ చేసినాం అనుకోండి, ఒక 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలు కూడా మనం ప్రేమ కొద్దీ మాట్లాడలేకపోతాము. అది ఇలాంటి క్వాలిటీస్ని కలిగి ఉంటుంది మొబైల్ నెంబర్. మరియు ఈ 6వ ప్లేస్లో ఈ 0 కానీ 8 కానీ ఉందనుకోండి, మనకు బ్యాలెన్స్ అంటే డబ్బు అనేది రాదు, మనకు డబ్బు అనేది రాదు. అసలు మన జీవితంలో పచ్చదనం అనేది ఉండదు, ఒక సుఖం, సంతోషం, ఆనందం, ఐశ్వర్యం ఇవేవి ఉండవు. మనకు అతి కష్టం మీద హార్డ్ వర్క్ చేస్తేనే, అతి కష్టం అంటే అతి కష్టం మీద డబ్బు వస్తుంది ఇక్కడ. కానీ వచ్చింది ఎంత హార్డ్ వర్క్ చేస్తే వచ్చిందో అంత తొందరగా వెళ్ళిపోతుంది. ఇది ఈ నంబర్ని కలిగి ఉంటుంది. మరియు ఇక్కడ వచ్చేసి 0 కానీ 8 కానీ ఉందనుకోండి, మొత్తం వైరాగ్యమే. వైరాగ్యం అంటే మీకు అర్థమైంది అనుకుంటాను నేను. అది మొత్తం వైరాగ్యానికి సంబంధించిన నంబర్స్. ఇక్కడ మంచి నంబర్లు ఉండే ప్రయత్నం చేయాలి. అలాగే ఇంకా మనం చూసుకున్నట్లయితే ఎండింగ్ నంబర్, మొబైల్ నంబర్లో లాస్ట్ 2 నంబర్లు main important and last ending number main important. అది చూసుకున్నట్లయితే 5, 6 ఎండింగ్లో మాత్రం ఈ 2 నంబర్లు మాత్రమే ఉండాలి. లాస్ట్ 10th place, ఇది 10వ ప్లేస్.
10వ ప్లేస్లో 5 నంబర్ 6 నంబర్ మాత్రమే ఉండాలి. ఇదేమో 5 6 7, 7వ ప్లేస్లో. అంటే మన మొబైల్ నెంబర్లో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు 10 ప్లేస్లు ఉంటాయి కదా, అందులో ఈ 5 6 7 ప్లేస్ గురించి ఈ నంబర్స్ అండ్ 10th place గురించి ఈ రెండు నంబర్స్ చెప్తున్నాను. ఇక్కడ మాత్రం 5 నంబర్ 6 నంబర్ మాత్రమే ఉండాలి 10th ప్లేస్లో. కాదని 1 కానీ 2 కానీ 3 కానీ 4 కానీ 7 కానీ 8 కానీ 9 కానీ 0 కానీ ఈ నంబర్స్ తీసుకోవద్దు. మా మొబైల్ నెంబర్లో ఎండింగ్లో ఈ నంబర్స్ ఉండద్దు. ఉన్నాయనుకోండి, ఏం చేసినా అప్పటిదప్పుడే ఏం చేసినా ప్రతిఫలం అనేది సరిగ్గా ఉండదు. కాబట్టి ఈ నంబర్లు లేకపోవడమే మంచిది. ఈ రెండు నంబర్లు మాత్రమే ఉండాలి. ఇవే గుడ్, ఇవే గుడ్, ఇవే నంబర్స్ ఉండాలి. ఈ నంబర్స్ ఉండకూడదు. ఈ ప్లేస్లలో ఈ నంబర్స్ ఉండకూడదు. దీని గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మన బ్యాంక్ అకౌంట్ నంబర్ గురించి మనం తెలుసుకుందాం. మన బ్యాంక్ అకౌంట్ నెంబర్లో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఏ ఏ నంబర్స్ ఉండాలి, ఏ నంబర్స్ ఉండకూడదు అనేది ఇప్పుడు క్లారిటీగా మనం తెలుసుకుందాం. బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా ఎలా తీసుకోవాలనేది నేను చెప్తాను, మీరు చూసి ఫాలో చేయండి. మన బ్యాంక్ అకౌంట్ నెంబర్లో 7 8 0 ఈ మూడు నంబర్లు ఉండకూడదు. ఈ మూడు నంబర్స్ ఉన్నాయనుకోండి, మనం ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఏ నెంబర్ ఉందనుకోండి, మొత్తం వైరాగ్యానికి సంబంధించింది. ఎప్పుడు చూసినా డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు చేస్తూనే ఉంటాము, మన దగ్గర డబ్బులు ఆగవు ఈ నంబర్ ఉందనుకోండి. మరియు బ్యాంక్ అకౌంట్ నెంబర్లో కూడా మెయిన్ ఇంపార్టెంట్ అయినటువంటి కొన్ని ప్లేసెస్ ఉన్నాయి. అవి కూడా ఏంటంటే 5th place, 6th place, 7th place. ఇక్కడ కొన్ని నంబర్స్ అనేవి రాకూడదు, అసలు ఈ నంబర్సే రాకూడదు. ఈ ప్లేస్లలో మనకు మన బర్త్ నంబర్ అంటే జన్మ సంఖ్య, విధి సంఖ్యకు సంబంధించి కొన్ని నంబర్స్ ఉంటాయి. ఆ నంబర్స్ మాత్రమే, లక్కీ నంబర్లు మాత్రమే ఇక్కడ రావాల్సి ఉంటుంది. అలా కాదని ఏవైనా నంబర్స్ వచ్చాయనుకోండి, తర్వాత మనం కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. అంటే ప్రాబ్లమ్స్ అంటే ఏమని ఉండదు, కానీ డబ్బు అనేది నిలకడగా ఉండదు. రాకపోవడానికి కారణాలు ఇవి కావచ్చు. కాబట్టి ఈ 5 6 7 ప్లేస్లలో 0 కానీ 8 కానీ 7 కానీ లేకుండా చూసుకోవాలి. అసలు బ్యాంక్ అకౌంట్లోనే ఈ నంబర్స్ లేకుండా చూసుకోవాలి. ఈ నంబర్స్ బ్యాంక్ అకౌంట్ నెంబర్లో ఉండకూడదు. మరియు అలాగే చూసుకున్నట్లయితే ఎండింగ్లో 5 కానీ 6 కానీ ఈ రెండు నంబర్లు మాత్రమే ఉండాలి. ఎండింగ్ నంబర్స్ ఈ రెండు మాత్రమే ఉండాలి. మరియు ఎండింగ్లో 1 కానీ 2 కానీ 3 కానీ 4 కానీ 8 కానీ 7 కానీ 9 కానీ 0 కానీ ఈ నంబర్స్ ఉండకూడదు, ఈ నంబర్స్ రానివ్వకూడదు. ఈ నంబర్స్ వచ్చాయంటే అందులో డబ్బులు ఎక్కువ శాతానికి ఆగవు. ఒకవేళ ఆగినా కూడా సడన్లీ ఏదో ఒక సమస్యకు, ఏదో ఒక ప్రాబ్లంకి మనం డబ్బు అనేది వెంటనే తీయాల్సి ఉంటుంది, ఖర్చు చేస్తాము, అది డబ్బు అనేది తొందరగా అయిపోతుంది. కాబట్టి ఎండింగ్ లో మాత్రం 5 నంబర్ 6 నంబర్ ఉండేటట్లే చూసుకోవాలి. మనము బిజినెస్ కి ఇప్పుడు ఎండింగ్ లో ఈ 5 నంబర్ ఉంటే మనకు బిజినెస్ కి, మనకు డబ్బుకి, కమ్యూనికేషన్ కి కేర్ ఆఫ్ అడ్రస్ ఈ 5 నంబర్ ఉంటే. 6 నంబర్ ఉందనుకోండి, ఎప్పుడు చూసినా నిత్య కళ్యాణం పచ్చతోరణంలా ఉంటుంది, డబ్బు అనేది విపరీతంగా వస్తుంది. అది మెయిన్ ఇంపార్టెంట్. మరియు మనం బ్యాంక్ అకౌంట్ నెంబర్ తీసుకుంటే ప్రతి ఒక్కరు అంటే వాళ్ళ జన్మ సంఖ్య, విధి సంఖ్య తీసుకొని ఏ టోటల్ తీసుకోవాలి అనుకుంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే 1 సిరీస్ కి సంబంధించి తీసుకోవాలి, అండ్ 5 సిరీస్ కి సంబంధించి తీసుకోవాలి, అండ్ 6 సిరీస్ కి సంబంధించి తీసుకోవాలి, మరియు అలాగే 9 సిరీస్ కి సంబంధించి తీసుకోవాలి. ఈ 4 సిరీస్లకు మాత్రమే సంబంధించి బ్యాంక్ అకౌంట్ నెంబర్ తీసుకోవాలి. మరియు ఈ 9 సిరీస్ లో 45 కానీ 54 కానీ ఈ 2 నంబర్లే మంచివి. ఈ 9 సిరీస్ లో కూడా చాలా నంబర్స్ వస్తాయి. అవేంటంటే 36, 63, 90 ఇలా కొన్ని నంబర్స్ అనేవి వస్తాయి. ఇంకా చాలా నంబర్స్ ఉన్నాయి, 72 అని ఇట్లా. ఇవి మంచి కావు, ఇవి మంచి కావు, ఈ నంబర్స్ మంచివి కావు, ఈ నంబర్స్ మాత్రమే మంచివి. 9 సిరీస్ లో 45, 54 ఈ 2 నంబర్లే బాగుంటాయి, ఈ నంబర్స్ తీసుకోవద్దు. ఈ 6 సిరీస్ లో, 5 సిరీస్ లో, 1 సిరీస్ లో కూడా కొన్ని తీసుకునే నంబర్స్ ఉన్నాయి, కొన్ని తీసుకోని నంబర్స్ కూడా ఉన్నాయి. మీ నంబర్ ఎలా ఉంది ఇప్పుడు టోటల్ చేస్తే ఈ టోటల్లో వస్తుందా? ఒకటి సిరీస్ అంటే 37, 46, 55, 73 ఇలా 82 ఇలా. 5 సిరీస్ అంటే 23, 32, 41, 50, 59 ఇలా 5 సిరీస్ అంటే. 6 సిరీస్ వచ్చేసి 24, 33, 42, 51, 60, 69 ఇలా ఈ సిరీస్కి వచ్చేసి తీసుకోవచ్చు. మీ అకౌంట్ నెంబర్ ఎలా ఉంది, అందులో ఉన్న 12 నంబర్స్ లేదంటే 15 నంబర్స్ టోటల్ చేసుకోండి. ఆ వచ్చిన సంఖ్య ఎలా ఉంది, అందులో ఈ నంబర్స్ ఉన్నాయా లేవా, ఎండింగ్ లో ఈ నంబర్స్ ఉన్నాయా లేవా, మరియు 5th, 6th, 7th ఈ ప్లేస్లలో ఏ నంబర్స్ ఉన్నాయి, ఎండింగ్ లో ఈ నంబర్స్ ఉన్నాయా, ఎలాంటిది అనేది ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ మీరు చెక్ చేసుకొని చూసుకోండి.
మీకు 100% తెలుస్తుంది. మనము ఎక్కడ ప్రాబ్లం చేస్తున్నాము, ఎక్కడ మనకు మిస్టేక్ జరిగింది అనేది ఇవి చూసుకున్నట్లయితే మనకు తెలిసిపోతుంది. ముఖ్యంగా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం ఏం చెయ్యాలనుకున్నా మన బిజినెస్కి మనం పెట్టేది మొబైల్ నెంబర్. కాబట్టి మొబైల్ నెంబర్తోనే మనకు సగం పనులు 70% మనకు కమ్యూనికేషన్ అంటే ఫోన్ నెంబర్ ద్వారానే మనం ఫోన్ చేసి మన ప్రాబ్లమ్స్ని అక్కడ చెప్పి అక్కడ నుంచి పరిష్కారాలను తీసుకొని మనం ఏం చేయాలనుకున్న డీలింగ్స్ కానీ ఏదైనా కానీ ఫోన్ నెంబర్ ద్వారానే సంభాషణ మనకు జరుగుతుంది. కాబట్టి మన మొబైల్ నెంబర్లో 1 4 5 6 9 అండ్ జన్మ సంఖ్య, విధి సంఖ్యకు సంబంధించిన నంబర్స్ దీంట్లో ఉండేటట్లు తీసుకొని అది ఉందా కరెక్ట్ లేదా అనేది తెలుసుకొని మనం ముందుకెళ్ళాలి. ఈ విషయం మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని రిలేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ అనే సింబల్ని యాక్టివేట్ చేయండి. దీని ద్వారా నాకు ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి యూస్ఫుల్గా ఆస్కారంగా ఉంటుంది. మరియు మీ పేరు, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్, మీ మొబైల్ నెంబర్ ఒకసారి చూసుకొని అవి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. కన్సల్టేషన్ తీసుకున్నట్లయితే మీకు అన్నిటి గురించి చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు చూసుకొని ముందుకెళ్ళండి. మనం ప్రతిరోజు చేసుకునే అఫర్మేషన్లో భాగంగా ఈరోజు చూసుకున్నట్లయితే సులభంగా, వేగంగా, ఆనందంగా, సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా lucky బ్యాంక్ అకౌంట్ నెంబర్కి, ప్రతిరోజు నా lucky బ్యాంక్ అకౌంట్ నెంబర్కి 46 లక్షల రూపాయలు నిరంతరం వస్తూనే ఉన్నాయి. విశ్వానికి కృతజ్ఞతలు. మనం ఇలా అఫర్మేషన్ చేసినట్లయితే ఒక్క రోజుకో, 5 రోజులకో, 1 వీక్కో, 10 డేస్కో మనకు ఆ అఫర్మేషన్ మనకు యూనివర్స్ యాక్సెప్ట్ చేసి మనకు ఆ డబ్బుని అనేది విపరీతంగా మనకు తెచ్చిస్తుంది. కాబట్టి మనం అడుగుతూ ఉండాలి. మనం యూనివర్స్ని అడిగామనుకోండి, యూనివర్స్ మనకు ఇస్తుంది. కాబట్టి మనం అడగడం, మనం ప్రయత్నం అనేది మనం ఆపద్దు. ప్రయత్నశీలత అనేది మనలో ఉండాలి. మనం యూనివర్స్కి కనెక్ట్ అయిపోయామనుకోండి, 100% మనకు ప్రతి ఒక్కటి తెచ్చిస్తుంది. కాబట్టి సులభంగా, వేగంగా, ఆనందంగా నా lucky బ్యాంక్ అకౌంట్ నంబర్కి 46 లక్షల రూపాయలు వస్తూనే ఉన్నాయి, విశ్వానికి కృతజ్ఞతలు అని కామెంట్ చేసినట్లయితే మనకు వచ్చేస్తాయి. కాబట్టి మనం అడగడం మొదలు పెట్టాలి, ఇయ్యడం వచ్చేస్తుంది. కాబట్టి మనం అడుగుదాం, మనం తీసుకుందాం.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. హ్యాపీ భారత్. మనం భారతదేశాన్ని హ్యాపీగా చేయాలి, రిచ్ భారత్, రిచ్ భారత్ని చేయాలి. కాబట్టి మనం ప్రతి ఒక్కరికి తీసుకునే ఆస్తులు ఏవంటే account number, vehicle number, name, marriage date, ఇంటి నెంబర్, phone number. ఇవి మన ఆస్తులు. ఇవే మనకి కోట్లల్లో లక్షల్లో రూపాయలను ఎర్న్ చేసి పెట్టేవి. కాబట్టి ఇవి లక్కీలా ఉన్నాయా అన్లక్కీలా ఉన్నాయా తెలుసుకొని ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. అంతవరకు మీ అందరికీ ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you so much. జై హింద్.